ప్రముఖ ఆస్ట్రాలజర్గా గుర్తింపు తెచ్చుకున్నారు venu swamy. సెలబ్రిటీల జాతకాలపై జ్యోతిష్యం చెబుతూ బాగానే పాపులారిటీని సంపాదించుకున్నారు. అయితే నాగచైతన్య సమంత విడిపోతారని చెప్పి అందరినీ ఆశ్చర్యపరిచారు venu swamy. ఇక ఆయన చెప్పిన విధంగానే వీరిద్దరు విడిపోవడంతో venu swamy బాగా పాపులారిటీని సంపాదించుకున్నారు. ఇక అప్పటి నుంచి సెలబ్రిటీల జాతకాలు చెప్తూ వార్తల్లో నిలుస్తున్నారు. అయితే నాగచైతన్య శోభిత జంటపై venu swamy hot bomb పేల్చారు. నాగచైతన్య శోభిత ధూళిపాల జాతకం ప్రకారం వివాహం చేసుకుంటే వీరి వివాహ బంధం ఎక్కువ కాలం ఉండదని, 2027లో వీరిద్దరు విడిపోయే అవకాశం ఉందని తెలిపారు. దీంతో చాలా మంది ఈయనపై విమర్శలు గుప్పించారు. అంతేకాదు, అక్కినేని అభిమానులు ఈయనపై కేసు కూడా ఫైల్ చేయించినట్లు వార్తలు వినిపించాయి. ఇక venu swamy చెప్పిన మాటలు మనసులో పెట్టుకున్న నాగార్జున ఇక సమంత చైతన్య విషయం నిజమే అయ్యింది అతను చెప్పింది, ఇది కూడా అలా అయితే ఏంటి అని ముందు జాగ్రత్త తీసుకొని ఇక తగిన జాగ్రత్తలు శోభిత నాగచైతన్య జాతకంలో తీసుకున్నట్టు తెలుస్తుంది. ఇక వారిపైన ఉన్న దోషాన్ని పోగొట్టుకోనికి ఇక కొన్ని పూజలైతే చేపిస్తున్నారంట నాగార్జున. అందుకనేసి పెళ్లి వాయిదా వేయడం జరిగిందని సమాచారం. ఇందులో ఎంత నిజముందో తెలియదు, కానీ ఈ వార్త హల్చల్ చేస్తుంది. Thanks for watching.